హాయ్ అండి, ఈరోజు మనం పప్పు గుత్తితో టమాటా పచ్చడి చేస్తున్నాం. ఇది మా మ్యారేజ్ అయిన కొత్తలో నేను ఇక్కడికి వచ్చినప్పుడు మా అత్తగారు చట్నీ చేయమంటే మా మామయ్య నేర్పించారు నాకు పప్పు గుత్తితో రుబ్బడం. అంతకుముందు రోట్లో వేసి లేకపోతే మిక్సీ చేయడం అలా చేసేదాన్ని. మిక్సీ వేస్తేనేమో బాగా మెత్తగా అయిపోయాయి, రోట్లోనేమో అంత అలవాటు లేక ఇబ్బంది పడేదాన్ని. ఆ టైంలో ఈ మొత్తం అన్నీ కలిపి పచ్చిమిర్చి, టమాటాలు, చింతపండు అన్నీ కలిపి ఇందులో వేసేసి ఇట్లా రుబ్బడం నేర్పించారు. రోటి పచ్చడి కంటే చాలా టేస్టీగా ఉంటుంది. అంటే రోట్లో అయినా కూడా బాగా మెత్తగా అవుతాయి, మిక్సీ అయినా బాగా మెత్తగా అవుతాయి. ఇందులో ఏంటంటే బాగా మెత్తగా అవ్వవు, అలాగని అసలు నలగకుండా ఉండవు. మీడియంలో చక్కగా కచ్చా పచ్చ అంటారుగా, అలాగే చాలా టేస్టీగా ఉంటుంది. కనిపిస్తుందా? మా మామి ఇంట్లో లేరు, ఉంటే అసలు నన్ను ఇలా రుబ్బనివ్వరు. మొత్తం అన్నీ మెత్తగా అయ్యే వరకు చక్కగా ఆయిల్లో వేసి మగ్గబెట్టిచ్చేస్తే ఆయన రుబ్బేస్తారు నీట్గా. ఆయన తోటలోకి వెళ్ళారు, ఇంకా రాలేదు. మా ఇంట్లో వేసిన కూరగాయల మొక్కల్లో మా మామయ్య నేను రేపొద్దున్న నీట్గా చేస్తాం అదంతా. అప్పుడు మీకు మా మామయ్యని పరిచయం చేస్తా, చూడండి అందరూ. ఇలా మెత్తగా అయిపోయింది. దీంట్లో మనం ఎంత సాల్ట్ కావాలో చూసుకొని వేసుకోవాలి. నేనైతే సరిపడేలాగా కొంచెమే తీసుకొచ్చాను ఇక్కడికి. అది వేసుకుని మెత్తగా గ్రైండ్ లాగా చేసేసుకుంటే పప్పు గుత్తి టమాటా పచ్చడి రెడీ. మా మామయ్య నాకు నేర్పించిన ఈ పచ్చడి మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.